హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ట్యూస్డే మార్నింగ్ నా రొటీన్ అనమాట. ఫస్ట్ అయితే మార్నింగే లేచిన వెంటనే ఫస్ట్ పూలు కోయడం అయితే అయిందండి. మళ్ళీ పూలు కోసి పంపిస్తున్నాం కదా. ఇంకా టైం అయితే 8:30 అయింది. అక్కడ నుంచి వచ్చేసరికి ఇంకా చిన్నుకి అయితే రాగపిండి తినిపించి వాళ్ళ బాబాయ్కి అయితే ఇచ్చాను అన్నీ. ఇంకా సరే వంట మొదలు పెట్టేద్దామని చెప్పి చేతులు కాళ్ళు అవి కడుక్కొని శుభ్రంగా వంట అయితే మొదలు పెట్టేశాను. వంట అయ్యేసరికి టైం 12 అయింది. దణ్ణం దణ్ణం అనుకుంటూనే టైం 12 అయిపోయింది అనమాట. ఇంకా సరే సాయంత్రం నుంచి ఫ్రెష్ అయ్యి దీపారాధన చేసుకుందాంలే అని విడిచిన మల్లెపూలు ఉంటాయి కదండి చెట్లు కొన్నవి, అవి అయితే కోసి దేవుడి దగ్గర అయితే పెట్టాను పక్కన. ఇంకా eveing అయితే సర్దుతానండి. ఇంకా ఎప్పుడు సాయంత్రం టైంలో పేడకాలు ఎత్తడం చేస్తున్నాను కానీ ఇంకా ఇప్పుడైతే టైం దొరికింది కదా అని ఇప్పుడే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ ఈ పని చేస్తే చిరాకు చిరాకుగా ఉంటుంది కదా ఒళ్ళంతా, అందువల్ల అనమాట. అది కాకుండా బాబుని ఎత్తుకోవడానికి ఈ టైంలో ఎవరు ఉండట్లేదు eveing టైంలో. ఇంకా టైం ఉన్నప్పుడు ఇలా చేసేస్తే బాగుంటుంది కదా. ఇంకా పని అయితే అయిపోయిందండి. ఇంకా అన్నీ పక్కనైతే పెట్టేసి ఇంక ఇంటికైతే వెళ్తున్నా. ఎంత నీట్గా ఉంది చూసారా. ఇంకా వంట అయితే చేసేసి వెళ్ళాను కాబట్టి బీట్రూట్ ఫ్రై, సాంబార్, రైస్, అలానే కొబ్బరి పచ్చడి. ఎప్పుడు ఇంట్లో సాంబార్ ఉంటూనే ఉంటుంది, ఎందుకంటే జనం ఎక్కువ కాబట్టి. అత్తయ్యకి మిక్సీ ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, నైట్ అయితే వచ్చింది. కాస్ట్ 1500 అంటే చాలా బాగుంది. Subscribe my channel.